నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు, మాది మంచి ప్రభుత్వం, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి పనులు చేయరాదు, ఏ స్కీమ్ కూడా వాళ్ళకి ఇవ్వరాదు, ఏ పనులు కూడా వాళ్ళకి అప్పగించరాదు. అదేవిధంగా చాలా చెప్పాడు నారా చంద్రబాబు నాయుడు గారు, మొత్తం కూడా మీకే అని చెప్పేసి చెప్పాడు. ఆయన మాటలను మీరందరూ కూడా ఒకసారి వినండి.
ఇది కాకుండా ఇక్కడ నాకు మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
నారా చంద్రబాబు నాయుడు గారు అలా మాట్లాడితే వాళ్ళ నాయకులంతా కూడా చప్పట్లతో ఏలలతో ఓ నా స్వామి నాకు అట్లే ఎరగ్గుమ్మేశారులే అంటే నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా చెప్తున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే మనం ఏ మంచి పనులు కూడా చేయకూడదు, ఏమన్నా సరే మీరే తినండి, మీరే పంచుకోండి, మీరే జోబులు నింపుకోండి. ఈ ఐదు సంవత్సరాలు మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీభత్సంగా సంపాదించుకోవాలా, బీభత్సంగా జోబులు నింపుకోవాలా అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఇవన్నీ ఒకసారి గమనిస్తే మనకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టినప్పుడు కొన్ని విషయాలు కూడా మనకి బాగా గుర్తొస్తాయి, మీకు కూడా గుర్తొస్తాయి. కానీ ఒకసారి మీకు గుర్తు చేసుకున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాలకు నిధులు ఇవ్వకుండా ఓడిపోయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా మార్చి వాళ్ళకి నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కూడా ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరు కూడా మర్చిపోకూడదు. ఏదైతే నిన్న మాట్లాడాడో గంగాధర నెల్లూరు నియోజకవర్గం రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు నిధులు ఇవ్వలే, నియోజకవర్గం అభివృద్ధి కోసం ఇవ్వలే. ఆ ఎమ్మెల్యే కూడా నారాయణ స్వామి గారు, ఆయన కూడా ఏడు ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రోద్బలం చేసినా కానీ తెలుగుదేశం పార్టీ చేరలేదు. అందుకని చెప్పేసి ఆ నియోజకవర్గానికి నిధులు కూడా ఇవ్వలేదు. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి ప్రజలందరూ కూడా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యాక అంటే రెండు వేల పద్నాలుగులో మొదటిసారి రాష్ట్ర విభజన తర్వాత మొదటి సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి కలెక్టర్ సమావేశంలో ఏమని చెప్పాడు? మేము మా కార్యకర్తల వల్ల గెలిచాం, మా వాళ్ళ పనులు చేసి పెట్టండి అని చెప్పేసి కలెక్టర్ కూడా ఆదేశాలు కూడా ఇచ్చేశాడు. మా కార్యకర్తలు మీ ఆఫీస్కి వచ్చినప్పుడు కూర్చోబెట్టి టీలు ఇచ్చి కాఫీలు ఇచ్చి వాళ్ళ రాచ మర్యాదలు చేసి వాళ్ళు అడిగిన పనులు చేసి పెట్టాలని చెప్పేసి కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇచ్చాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ నిరాకరించడంతో పాణ్యం ఎమ్మెల్యే సుచరితారెడ్డి కర్నూలులో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరింది. అప్పుడు ఆ వేదిక మీద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఈమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు తన నియోజకవర్గంలో పనులు పనుల గురించి చాలాసార్లు నా దగ్గరకు వచ్చింది, కానీ ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాబట్టి నేను ఏమీ పనులు చేయలేదు, ఇప్పుడు మా పార్టీలకు వచ్చింది కాబట్టి చేస్తానని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా చెప్పాడు బహిరంగ సభలో. ఇవి కూడా ఎవరు కూడా మర్చిపోకూడదు. అంతేకాదండి, రెండు వేల పదిహేడులో ఇక అందరికీ ఇవన్నీ కూడా గుర్తు చే గుర్తు చేస్తున్నా, తెలుసుకోవాలా. నారా చంద్రబాబు నాయుడు గారి సైకాలజీ, ఆయన థింకింగు, ఆయన ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందనేది మీరందరూ కూడా ఒకసారి తెలుసుకోవాలి. రెండు వేల పదిహేడు ఆగస్టులో నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు, నేను వేసిన రోడ్ల మీద మీరు తిరుగుతున్నారు, నేనిచ్చిన పెన్షన్లు కరెంటు తీసుకుంటున్నారు, నేనిచ్చిన రేషన్ తీసుకుంటున్నారు, తింటున్నారు, నేను వేసిన ఉంటే డ్రైనేజీ వాడుకుంటున్నారు, మరి మీరు నాకు ఓటు వేయకపోతే నేను మీకు ఎందుకు పని చేయాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడాడు. అవి ఎట్లా మర్చిపోతారు చెప్పండి. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల టైంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధులను పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను జన్మభూమి కమిటీల పేరుతో ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా పెన్షన్లు, వివిధ ప్రభుత్వ సేవలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఇచ్చేలా ప్రభుత్వ పాలనను ప్రైవేట్ ఏజెన్సీగా మార్చేశాడు. ఇవన్నీ కూడా మర్చిపోతారా? ఇవన్నీ మర్చిపోతారా? వాటాల పంపకాల్లో గొడవలు పడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఆనాటి రామసుబ్బారెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డికి వీరిద్దరికీ గొడవలు జరిగితే నలుగురు ఐపీఎస్ ఆఫీసర్ల సమక్షంలో రాజీ చేసి మీరు గొడవలు పడకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పద్ధతిలో సమానంగా పంచుకోండి అని చెప్పేసి పెదరాయుడులాగా పెద పెదరాయుడు లెవెల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తీర్పిచ్చాడు. తెలుగుదేశం పార్టీ వారికి మేము పసుపు బిళ్ళ ఇస్తాం, దాన్ని పట్టుకొని వెళ్ళిన వారికి మాత్రమే ఏ ఆఫీస్లోనైనా సరే పనులు జరుగుతాయని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు చెప్పినటువంటి సంగతి మనం మర్చిపోతామా? అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఓటు వేసిన వారికి, వెయ్యని వాళ్ళకి తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతున్నా కానీ వాళ్ళ ఎలిజిబిలిటీ అయితే, వాళ్ళకి అర్హత ఉంటే ఎటువంటి పక్షపాతం చూపకుండా అర్హత ఒకటే ప్రామాణికంగా సంక్షేమం అందించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావించి అందరినీ కూడా సమాన దృష్టితో పరి పాలించాడు, సమాన దృష్టిగా చూశాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అందరి వాడయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ కొందరి వాడిగానే మిగిలిపోతాడు. ఒక సెక్షన్ పీపుల్స్కి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఈవీఎంలు, పొత్తులు, జిత్తుల సాయంతో చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో చోటు సంపాదించలేడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయినా అని చెప్పి చెప్తాడు కదా, నాలుగు సార్లు. ఏసారి అయినా సరే సింగిల్గా వెళ్ళి పోటీ చేసి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా పార్టీ పెట్టి ప్రతిపక్షంలోకి వచ్చి అధికారం చేపట్టి మళ్ళీ ప్రతిపక్షంలో కూడా హోదా కూడా లేకుండా ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ చేసినా సింగిల్గానే చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు లాగా నక్కజిత్తులు, పొత్తులు, ఈవీఎంల సాయంతో అధికారం చేపట్టి ఏదో తన సామాజిక వర్గానికి ఏదో లాభం చేయాలని చెప్పేసి ఆతృతగా చంద్రబాబు నాయుడు గారి నైతిక విలువలు ఏ విధంగా ఉంటాయో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్. ఇంకా చెప్పుకుంటూ పోతే శాంతాడతో శాంతాడంత అవుతుంది.